పార్క్లో ఫుల్ ఎంజాయ్ చేశాక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్ సినిమాస్కి అయితే వచ్చేసాము మూవీ కోసం. ఏ మూవీకి వెళ్ళాము అని అడిగాను కదా, అది తెలుసుకునే ముందు మా పాప చేత మా వారి చేత హాయ్ చెప్పించేసాను చూడండి. ఫస్ట్ మా పాప హాయ్ చెప్పిన తర్వాత మా ఆయన చెప్పనంటున్నారు. అది ఎలా బ్రతిమలాడి వాళ్ళ నాన్నతో హాయ్ చెప్పించిందో చూసేయండి. సో నా కూతురు మంచి కన్విన్స్ చేస్తుంది అనమాట మా ఆయన్ని, ఏదైనా చేయమంటే చెప్పాలే అని అంటున్నాడు. అండ్ తర్వాత స్క్రీన్ తెలుసుకొని స్క్రీన్లోకి వెళ్ళిపోదామని రెడీ అయ్యాము. సో అక్కడికి వెళ్తున్నాము. సో స్క్రీన్లోకి అయితే వచ్చేసాము ఎంజాయ్ చేయడానికి. చాలా ఎంజాయ్ చేసాము ఈ మూవీని. ఏ మూవీనో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? సో చెప్పేస్తున్నాను. ఇది లక్ష్మీ నరసింహస్వామి 3D movie అనమాట. గ్లాసెస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. సో మూవీ అయితే చాలా ఎంజాయ్ చేసాం. ఇదంతా 1 మంత్ బ్యాక్ జరిగింది, బట్ నేను ఇప్పటికి పోస్ట్ చేయడానికి కుదురుతుంది కాబట్టి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇలాంటి మూవీ అయితే పిల్లలతో అస్సలు మిస్ కాకూడదండి. మా పాప లాస్ట్ వరకు చూసింది.